Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ నుంచి చాలా ఈజీగా పర్సనల్ లోన్ అయితే పొందొచ్చండి. సో అప్ టు 20 lakhs వరకు అయితే మనం లోన్ పొందడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఈ లోన్ అనేది మనం ఎలా పొందొచ్చు అండ్ అలాగే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎస్బీఐ అంటేనే మనకు one of the leading public sector bank కదా అండి. సో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో ఇందులో వచ్చేసి మనకు పర్సనల్ లోన్ అయితే ఉంటుంది, బిజినెస్ లోన్ ఉంటుంది అండ్ అలాగే పెన్షన్ లోన్ అయితే ఉంటుంది. సో ఇలా చాలా వరకు అయితే మనకు లోన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా. సో మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది మనకు ఎస్బీఐ బ్యాంక్ అంటేనే. సో ఇందులో మనము లోన్ తీసుకోవాలి అంటే ఫస్ట్ అయితే మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అప్పుడే మనకు అప్ టు 20 lakhs వరకు అయితే లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ 20 lakhs వరకు ఎలా వస్తుంది అంటే కంప్లీట్గా ఇది మన సిబిల్ స్కోర్ని బట్టి, సో మన శాలరీని బట్టి, సో మన డీటెయిల్స్ని బట్టి మనకు డిపెండ్ అయితే అయి ఉంటుందండి. సో మన సిబిల్ స్కోర్ బాగుంటే మనకి అప్ టు 20 lakhs వరకు అయితే లోన్ వస్తుంది. సో ప్రజెంట్ మనము పర్సనల్ లోన్ వడ్డీ రేటు చూసుకున్నట్లయితే 9.7 అయితే ఉందండి. సో మనకు ప్రజెంట్ ఇంట్రెస్ట్ రేట్ అయితే సో చాలా తక్కువగానే ఇంట్రెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ లోన్కి మనకు అప్లై చేసుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలో ఒకసారి అయితే చూసేద్దాం అండ్ అలాగే ఎలిజిబిలిటీ కూడా చూసేద్దామండి. సో ముందుగా మనము ఎలిజిబిలిటీ అయితే చూసేద్దాము. సో దీనికి అప్లై చేసుకోవడానికి మినిమం ఏజ్ వచ్చేసి మనకు 21 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ అయితే ఉండాలండి. సో 21 to 60 years ఉన్న వాళ్ళకు ఇదైతే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు శాలరీ వచ్చేసి మనకు 15,000 అయితే మినిమం ఉండాలండి. సో 15,000 శాలరీ ఉన్న వాళ్ళకే ఈ లోన్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇన్ కేస్ కానీ ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా మనకి లోన్ కూడా అప్రూవ్ అవుతుందండి. సో డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకు పాన్ కార్డు, ఆధార్ కార్డు, మన ఇన్కమ్ సర్టిఫికేట్, సో మన ఏజ్ సర్టిఫికేట్, సో మన బ్యాంక్ పాస్బుక్ ఏదైతే ఉందో, సో అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ ప్రాపర్గా అప్డేట్ అయితే అయ్యి ఉండాలి. సో మన ఇన్ కేస్ శాలరీ చేస్తే కానీ మన పే స్లిప్ ఏదైతే ఉంటుందో పే స్లిప్ అండ్ అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ అయితే అడుగుతుందండి. సో అప్లై చేసుకోవడానికి అయితే మనము ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళేసి పర్సనల్ లోన్ ఆప్షన్ క్లిక్ చేసి మన డాక్యుమెంట్స్ ఏవైతే అడుగుతుందో సో అవన్నీ అప్లోడ్ చేస్తే మనకి లోన్ అయితే అప్రూవ్ అవుతుందండి. సో మన ప్రొఫైల్ని బట్టి, మన సిబిల్ స్కోర్ని బట్టి అయితే లోన్ అప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ మనం డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళినా కూడా సో ఏవైతే డాక్యుమెంట్స్ నేను చెప్పానో ఆధార్ కార్డు, పాన్ కార్డు, మన బ్యాంక్ స్టేట్మెంట్ అవన్నీ డీటెయిల్స్ ఇచ్చి కూడా మనము అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ 9.7% ఉంది. సో పర్సనల్ లోన్ అనేది మనకు ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కాబట్టి సో ఎవరికైనా నీడీ ఉంటేనే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో నార్మల్ యూసేజ్కి అయితే అప్లై చేసుకోకండి. ఇన్ కేస్ లోన్ తీసుకున్నా కూడా టైంకి అయితే పేమెంట్ చేసుకుంటే మన సిబిల్ స్కోర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో మళ్ళీ మనకి ఫ్యూచర్లో మంచి లోన్స్ కూడా ప్రొవైడ్ చేసే ఆప్షన్ అయితే ఉంటుందండి. So this is the information, hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. So please do like and subscribe to my channel. So డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.